ఆంధ్ర రాష్ట్రంలో దళిత నాయకులను టార్గెట్ చేసి హత్యలు చేస్తున్నటువంటి నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలి. అలాగే దళిత గిరిజన మహిళలపై అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు చేస్తున్న వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వివిధ కుల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఎక్కడైతే దుగ్గది ప్రాంతంలో టీఎం రమేష్ని అత్యంత కిరాతకంగా చంపారో ఆ హత్యను తీవ్రంగా ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేయడం జరుగుతుంది. సోదరులారా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత నాయకుల్ని లక్ష్యంగా చేసుకొని వివిధ సందర్భాల్లో దారుణంగా హత్యలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అందులో కర్నూలు జిల్లా ప్రాంతంలో ఒక దళిత మహిళ గుండమ్మని అత్యంత కిరాతకంగా ట్రాక్టర్తో ఎక్కించి హత్య చేయడం జరిగింది. మరి అదే క్రమంలోనే చిప్పగిరి లక్ష్మీనారాయణ అనే ఒక దళిత నాయకుడిని లారీతో గుద్దించి మారణాయుధాలతో అత్యంత కిరాతకంగా హత్య చేశారు. మరి ఇదే తరహాలో గత 4 రోజుల క్రితం టీఎం రమేష్ అనే ఒక దళిత నాయకుడిని ట్రాక్టర్తో గుద్దించి దారుణంగా చంపివేయడం కూడా మనం చూస్తున్నాం. మరి అదే కాక మరి పిన్నెల్లి గ్రామంలో దళిత సాల్మాన్ పైన కూడా ఒకే సామాజిక వర్గంలో గొడవలు సృష్టించి చివరికి హత్యలు చేసుకునేంత పరిస్థితికి కూడా ఈ నాయకులు తేవడం జరిగింది. అంటే దళిత గిరిజన నాయకులు అనేటోళ్ళు స్వేచ్ఛ సమానత్వ హక్కుల కోసం ఉద్యమిస్తుంటే వారిని చంపితే తప్ప ఆ ఉద్యమాలను ఆపలేము, వారిని భౌతికంగా నిర్మూలిస్తే తప్ప ఈ ఎస్సీ ఎస్టీల అభివృద్ధిని అడ్డుకోలేమేమో అనే రకమైనటువంటి కుట్రలు కుతంత్రాల్లో భాగంగానే ఈ రకంగా హత్యలు అనేటివి పరంపర కొనసాగుతూనే ఉన్నాయి. మరి అదే కాకుండా ఒక ఎస్సీ ఎస్టీలు అంటేనే కుల వివక్షతకు, అణిచివేతకు, దోపిడీకి గురి చేస్తూ మానసిక శోభకు గురయ్యే విధంగా కూడా హింసించడం జరుగుతుంది. మరి ఈ రాష్ట్రానికేమో ఒక దళిత హోంమంత్రిని చేశామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా మాట్లాడుతుంటే మరి ఈ దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు నిత్యం కొనసాగుతూనే ఉన్నాయి. మరి దీని మీద హోంమంత్రి గారు ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, మరి వీళ్ళు చెప్పే మాటలన్నీ వాళ్ళ వాళ్ళ పార్టీని కాపాడుకోవడానికో లేకుంటే వాళ్ళ కార్యకర్తలను కాపాడుకునేంత శ్రద్ధ ఈ దళిత గిరిజన మహిళల పైన, నాయకులపై జరుగుతున్నటువంటి అత్యాచార దాడుల మీద ఎందుకు ఖండించలేకపోతున్నారని చెప్పేసి కూడా మేము అడగాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే టీఎం రమేష్ చేసినటువంటి పాపం ఏమి? ఈ దళిత గిరిజన సామాజిక వర్గాలకే కాక బహుజన కులాలకు సైతం అండగా నిలబడుతూ వారికి న్యాయం కావాలని చెప్పేసి ఒక మహిళ పక్షాన పోతే ఈ రకంగా ఇంత దారుణంగా కొట్టి చంపుతారా? మరి దీని వెనక ఎవరున్నారు? ఖచ్చితంగా దీంట్లో రాజకీయ కుట్ర దాగి ఉంది. టీఎం రమేష్ హత్యకు కారణమైనటువంటి నిందితులనే కాదు, వాళ్ళని ప్రోత్సహించినటువంటి నాయకులను కూడా ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చాలి. మరి అదే బాట క్రమంలోనే ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే హత్యలో పాల్గొన్నారో వాళ్ళని గ్రామ బహిష్కరణ చేస్తూ వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే ఈ హత్య జరుగుతుంది, నాకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి టీఎం రమేష్ గారు పలు దఫాలుగా పోలీసులు కోరినప్పటికీ పోలీసులు కూడా నామమాత్రంగా ఆచితూచిగా వ్యవహరించడం వల్లనే ఏకంగా హత్య జరిగింది. దీనికి కారణం అక్కడున్నటువంటి డిఎస్పీ గారు కూడా బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి నిన్నటి దినం అంత్యక్రియల్లో మేము ప్రత్యక్షంగా పాల్గొన్నప్పుడు ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కులాల వారు రమేష్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ అతను అన్ని వర్గాల ప్రజలకు సహాయ సహకారాలు అందించేటోడు, తన సమస్యగా భావించుకునేటోని ఇంత దారుణంగా చంపారని చెప్తే మాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరి హత్య జరిగిన తర్వాత పోలీసులేమో మాకేం సంబంధం లేదన్నట్లు, లేకుంటే ముందే తెలిసింటే మేము కాపాడేవారు అనే రకంగా మాట్లాడడం కూడా ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గుర్తెరగాలి. ఈ టీఎం రమేష్ హత్య చివరిది కావాలి. ఇంకొక హత్య జరిగితే మాత్రం ఏ ఒక్క దళిత గిరిజన మహిళలపై అత్యాచారాలు జరిగితే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించడం కూడా జరుగుతుంది. మరి ఎంతకాలం ఈ అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు, చివరికి హత్యలు బారిన పడి మేము కుమిలిపోవాలి, నలిగిపోవాలి, బాధపడాలి? మన సంఘటనలు జరిగినప్పుడేమో నాయకులు వచ్చి మాయ మాటలు చెప్తారు, మభ్య పెడతారు, అందరితో అదంతా ఆగిపోతుంది, ఏమైతుందిలే అనే రకమైనటువంటి ఒక భ్రమలో కూడా ఈ నాయకులు ఉంటున్నారు. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని ఏకం చేస్తాం. ఈ దళితుల మీద జరుగుతున్న దాడుల పైన ఒక ఐక్య ఉద్యమాలకు సిద్ధపడి ఎవరైతే దీనికి కారకులైతారో వారికి తగిన బుద్ధి చెప్పే విధంగా కూడా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.